ఈ సమావేశానికి నాకు రాగల అర్హత నేను రచయిత కాదు. ఇప్పటి వరకు ప్రసంగించినటువంటి మహానుభావులందరూ అయిపోయింది. ఇది ఒక రకమైనటువంటి దుష్ట పరిణామం. ఒక పుస్తకం వేస్తే రెండేళ్లకు కూడా వెయ్యి కాపీలు అమ్ముకోని దుస్థితి ఇవాళ. తొమ్మిది తొమ్మిది కోట్ల మంది జనాభా, వెయ్యి కాపీలు రెండేళ్ల పాటు అమ్ముడుపోనేటువంటి దుస్థితి. దీనికి కారణం ఏమిటి? చదివేవాళ్ళు సంఖ్య లేకుండా పోయింది. అంటే కనీసం రోజుకి రెండు పుస్తకాలు మూడు పుస్తకాలు కూడా అమ్ముడుపోవట్లేదు అన్నమాట. అది వాస్తవం. ఇవాళ ఈ యువతరం కంటి చూపుతో నరికేస్తానని గొప్ప పదం, నా ఊపిరితో నీ ఊపిరి తీస్తాను అనడమే గొప్ప రచన. రచయితలుగా మన మీద బాధ్యత చాలా ఉంది. మనం మనకు సామాజిక బాధ్యత ఎంత ఉందంటే అక్కడ ఉన్నటువంటి విషయాల్ని దర్పణం పెట్టి చూపించడం మా బాధ్యత అనుకుంటున్నారు, మంచిదే. కానీ అందులో నెగిటివిజం కన్నా పాజిటివిజం ఎక్కువగా ఉంటే మంచిది. ఆ అంశం తగ్గిపోయి సెన్సేషనలిజం వచ్చేసింది. గురువుగారు ఇందాక అంటున్నారు, నారాయణ రెడ్డి గారు, సెన్స్లెస్ సెన్సేషనలిజం ఎక్కువైంది అని. సెన్స్తో కూడిన సెన్సేషనలిజం మంచిదే. స్ఫూర్తిదాయకమైన ఏదైనా ఒక అంశం తీసుకొని ఇతను ఈ రకమైనటువంటి పని చేసి పైకి వచ్చాడు. మీరు ముళ్ళపూడి వెంకటరమణ గారి ఆత్మకథ చదివే ఉంటారు, కోతికొమ్మచ్చి, నేను ప్రచురించాను దాన్ని. ఆయన కటిక దరిద్రం నుంచి తన జీవిత ప్రస్థానంతా రాసుకుంటూ వచ్చారు. ఇవాళ ఒక్క కష్టం వస్తే ఏదో పుచ్చిపోయిన విత్తనం దొరికింది, దానివల్ల రైతు నష్టపోయాడు, ఆ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక సందర్భానికి ఆత్మహత్య చేసుకున్నటువంటి విషయాన్ని మనం దాన్ని పెద్ద హీరో చేసి దాని గురించి ఒక కథ రాసి ప్రజలకు ఇస్తే వాళ్ళకి ఎలాంటి మెసేజ్ మనం ఇస్తున్నాం? రచయితగా మనం చేసినటువంటి పని మంచిదేనా? అది చదవచ్చు, చదివి దానికి నెగిటివ్గా రియాక్ట్ కావచ్చు, అసలు చదవకనే పోవచ్చు. చదవకపోవడం అనేది ఒక అంశం అయితే, చదివి దానివల్ల ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం, మనం కూడా ఆత్మహత్య తప్పితే వేరే గతి లేదు అన్నటువంటి ఒక మెసేజ్ తీసుకోవడం రెండు నష్టమే. చదవకపోవడం ఒక నష్టం, చదివి దానివల్ల నష్టపోవడం ఇంకో నష్టం. ఈరోజు ప్రతి అంశాన్ని, ప్రతి విషయాన్ని గోడంతలు కొండంతలు చేసి నెగిటివిజం చూపి కథలుగా తయారవుతున్నాయి. వాటిని మళ్ళీ చదవడం ఎందుకు అనుకుంటున్నారు? చదివి మనసు ఇంకా క్షోభ పెట్టుకుంటున్నారు. ఉత్తేజకరమైనటువంటి ఏ అంశంతోనూ ఇటీవల కాలంలో ఏ నవలు రావడం లేదు. ఇది చాలా దురదృష్టం. ఈ ఒరవడి మార్చండి, మార్చాల్సిన బాధ్యత రచయితలుగా మీదే. ఈ రెండవ ప్రపంచ తెలుగు మహాసభల సదస్సుకు వచ్చిన రచయితలందరూ ఒకసారి పునఃసమీక్ష చేసుకుని మనం చేసే రచనలో పాజిటివిజం ఉందా లేదా, సమాజంలో అంతా చెడ్డే ఉందా, కొంతైనా మంచి లేదా అని ఒకసారి ఆలోచించి ఆ పరంగా మీరు కొత్త కొత్త సాహిత్యాన్ని సృష్టి చేస్తే మంచిది. అనేక రకాల వాదాలు వచ్చినాయి, దళితవాదం, మైనారిటీ వాదం, స్త్రీవాదం, ఇప్పుడు కొత్తగా ప్రాంతీయవాదం వచ్చింది. వీటిని ఆధారం చేసుకుని కథలు రాయకండి.
వాటి పర్పస్ ఒకప్పుడు అయిపోయింది. వస్తు వైవిధ్యం గురించి ఒకనాడు ఇనిషియల్గా దానికి అడ్వాంటేజ్ ఉంది కాబట్టి కొంతకాలం కొనసాగి ఇప్పుడు ఇప్పుడు వాటిలో వైవిధ్యం లేదు. ఎంతకాలం చెప్తారు ఈ ప్రాంతీయ తత్వం గురించి, ఎంతకాలం చెప్పారు? Telugu వాళ్ళంతా ఆ తెలుగుతనాన్ని నిలుపుకోవడానికి సరికొత్త విధానం అవలంబించి కొత్త సాహిత్యాన్ని సృష్టి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రచయితలు మీ రచయితలు మీ పందా మార్చుకోవాలి, కొత్త సాహిత్యాన్ని సృష్టి చేయాలి. దానికి అవసరమైనటువంటి సహాయ సంపత్తులు ప్రభుత్వాలు చేస్తారని నా పూర్తి ఆశిస్తున్నాను. ప్రభుత్వం వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు బధిరులే. ఎవరైనా కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరైనా వాళ్ళకి ఏమీ ఆనవు, వాళ్ళకి వాళ్ళ సీటు కాపాడుకోవడం ముఖ్యం. కానీ ప్రజలు అవసరం లేదు, ప్రజల అవసరాలు అవసరం లేదు. వాళ్ళేదో చేస్తారు మాత్రం భ్రమ పెట్టుకోకండి. ఆ బాధ్యత మీ నుంచే రావాలి. భాషా సంస్కృతులు రెండు అవినాభావ సంబంధం ఉన్నటువంటి కవల పిల్లలు, ఒకదాని మీద ఒకటి ఆధారపడతాయి. ఏ జాతి అయినా సర్వనాశనం అయిపోవాలంటే ఆ జాతి వాళ్ళ మాతృభాషను మర్చిపోయేట్టుగా చేయాలి అని ఒక సూత్రం ఉంది. అదే ఆంగ్లేయులు ఇంప్లిమెంట్ చేశారు. మన మన భాషను మనం మర్చిపోయి చేస్తే ఈ ఇండియన్స్ పూర్తిగా నాశనం అయిపోతారు, మనం ఎలకాలం మనం ఏలవచ్చు అన్నటువంటి బ్రిటిష్ సంస్కృతి కొనసాగుతూనే ఉంది. వాళ్ళు వెళ్ళిపోయి అరవై అరవై సంవత్సరాలు దాటిపోయినా కూడా ఈ వాటికి వాళ్ళు వేసిన బీజం విషవృక్షం ఇంకా శాఖోపశాఖలు విస్తరించి ప్రతి స్కూల్లో కేవలం ఇంగ్లీష్ మాధ్యమే నడుస్తుంది. ప్రభుత్వం చేయట్లేదని అనడం కంటే మా పిల్లలకు మీరు Telugu చెప్పకపోతే మీ స్కూల్లో మేము చేర్చము, దానికి ఎందుకు రాస్తారోకో చేయరు, దానికి ఎందుకు ధర్నాలు చేయరు? గ్యాస్ ఒక్క రూపాయి పెంచితే దానికి బోల్డంత హడావిడి, Telugu చెప్పడం లేదంటే ఎవరు హడావిడి చేయలేరు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంట్లో మా డ్రైవరు, అయ్యా మా మనవడు అసలు తెలుగే మాట్లాడ్డాయి, అంతా ఇంగ్లీషే మాట్లాడతాడు అని గర్వంగా చెప్పుకునే రోజులు వచ్చేసి, ఇంగ్లీష్ మాట్లాడితేనే కానీ మనకి బ్రతుకు తెరువు లేదు అన్నటువంటి అంశం రావడం చాలా దురదృష్టం. ఇవాళ చైనా కానీ, ఫ్రాన్స్ కానీ, జర్మనీ కానీ అన్ని దేశాలు వాళ్ళ వాళ్ళ మాతృభాషలోని సైన్స్ డెవలప్ చేస్తున్నారు. మనం డెవలప్ చేసుకోలేకపోవడం కారణం నాకేం కనపడలేదు. తెలుగుని మనం రక్షించుకుందాం అనేటువంటి ధైర్య కోరకలేదు. తెలుగే మనం రక్షిస్తుంది, భాషే మనం రక్షిస్తుంది, మన సంస్కృతి మనం రక్షిస్తుంది. దానికి మనం కర్తలుగా మనం రక్షించుకోవాల్సినటువంటి ఆ హీరోయిజం మనం నెత్తినేసుకోవాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిన కనీస కర్తవ్యం ఆప్టిమిజం ఉన్నటువంటి, ఆశావాదం ఉన్నటువంటి సాహిత్యాన్ని క్రియేట్ చేయగలిగితే, ఇప్పుడున్న లైబ్రరీలంతా మీకు తెలుసు, చదివేవాళ్ళే లేరు, మూతపడిపోయినాయి. వాటిలో ఉన్న పుస్తకాన్ని చెదలగొట్టేస్తున్నాయి. వాటిని పునరుజ్జీవింపజేసే శక్తి, ఆసక్తి రెండూ లేవు ప్రభుత్వానికి. అలాంటి లైబ్రరీలంతా మనం టేకప్ చేసి చదివే అంశాలు ఆ ఆశావాదం నింపేటువంటి సాహిత్యం కానీ క్రియేట్ చేయగలిగితే వాటిని మన మన పిల్లలు అది పాఠ్యాంశంగా పెట్టి ప్రతి నెల ఒక పుస్తకం చదివి దాని మీద ఒక చర్చ చేయాలి అన్నటువంటి ఆ ఉత్సుకత కలిగిస్తే తప్పకుండా మళ్ళీ Telugu మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఆ కాపాడిన Telugu తిరిగి మనం కాపాడుతుంది, మన సంస్కృతిని కాపాడుతుంది. Telugu జాతి గొప్పగా పూర్వవైభవాన్ని సంతరించుకుంటుంది. Telugu మీద ఒక మంచి కప్లెట్ రాశాడు ఆయన రాధాశ్రీ అని. తెలుగంటే వెలుగు జిలుగు, తెలుగంటే కలికి కులుకులు, తెలుగంటే తేనె చినుకులు, తెలుగంటే ఆమని నిరంతర సౌధాలు. Telugu ని కాపాడుకుందాం, మన కంటి పాపలా కాపాడుకుందాం, మాట్లాడుకుందాం అన్నారు ఆయన. ఇది ఇలాంటి దైన్యస్థితికి తెచ్చుకున్నటువంటి దురదృష్టం మనది, దాని బాధ్యత కూడా మనదే, దాన్ని సవరించుకొని ముందుకు సాగాల్సిన బాధ్యత కూడా మనదే. ఈ సదస్సు, రెండవ సదస్సు ఆ దిశలో ప్రయాణిస్తుందని ఆశిస్తూ మీ అందరికీ కూడా సెలవు.